Happy Bharat, happy Bharat. So మనకు గణే నగేష్ నగేష్ ఎక్కడ?
నాగే నాగేష్ కుమార్,
షాద్నగర్గా?
శంషాబాద్.
శంషాబాద్. ఎప్పుడు షాద్నగర్ అయిపోతుంది.
శం అవును, ఏమో ఏమో అయ్యేటట్టుంది గురుగారు. నేను షాద్నగర్లో ఏమో ప్లాన్ చేస్తారేమో అని చెప్పి
షాద్నగర్లో బ్రాంచ్ ఓపెన్ చేస్తా. శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరనే ఉంటుంది వీళ్ళు. సో ఆల్రెడీ ఇప్పుడు మీది డైరెక్ట్ క్లాస్ ఎన్నో క్లాసు?
ఇప్పుడు నాది ఆరో క్లాస్ అనుకుంటాను గురుగారు.
అక్టో నవంబర్ నుంచా?
నవంబర్ నుంచి వస్తాను.
ఓ నవంబర్ నుంచి, అక్టోబర్లో స్టార్ట్ అయిందిగా. మీరు అక్టోబర్ నవంబర్ ఐదుకి జాయిన్ అయినా.
అక్టోబర్లో స్టార్ట్ అయినా నుంచి వచ్చాను. ఐదు నుంచి జాయిన్ అయ్యాను. అక్టోబర్ ఐదు నుంచి నేను, నా పేరు నాగేష్ కుమార్, నేను శంష నేను శంషాబాద్లో ఉంటాను.
దగ్గర పెట్టుకోండి.
బాబా పాండురంగం గురువు గారి ఆశీర్వాదంతో నేను ఇవాళ వేదిక్ న్యూమరాలజీ అనేది చాలా అడ్వాన్స్గా నేర్చుకుంటున్నాను. ఇప్పటి వరకు నేర్చుకున్న న్యూమరాలజీ ఒక ఎత్తు అయితే అడ్వాన్స్ న్యూమరాలజీ ఎక్కు ఇంకో ఎక్కువ
ఇప్పుడు ఇంతకుముందు నువ్వు నేర్చుకున్న న్యూమరాలజీతో ఏమన్నా పైసలు సంపాదించావా?
సంపాదించాను గురుగారు, దాంతో సంపాదించాను బాగానే.
సంపాదించా? Very good, very good, very good. Okay.
ఇవాళ మార్నింగ్ ఏమైపోయిందంటే గురుగారు నాకు రాగానే ఒక పెద్ద షాక్ ఇచ్చారు.
Shock ఏం చేసి ప్రమాణం చేసినావు అగ్నిహోత్రం మీద?
ప్రమాణం అగ్నిహోత్రం మీద ప్రమాణం చేయించారు. యాక్చువల్లీ నేను మొత్తం ప్రిపేర్ అయ్యి ప్లాన్ చేసుకున్నాను.
ఆల్రెడీ నువ్వు ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయినావా? ఏం ప్రిపేర్ అయినావు?
మన వేదిక్ న్యూమరాలజీ కొంచెం చాలా ప్లాన్ చేసుకొని ఒక కొత్త video స్టార్ట్ చేద్దామని చెప్పి నేను ప్లాన్ చేశాను. కానీ గురుగారు ప్రమాణం చేయించుకున్నారు. నేను ఏదో ఏదో ఉంటుంది అయితే
అంటే న్యూమరాలజీ న్యూమరాలజీ మీద వీడియోలు చేయండి, న్యూమరాలజీ మీద వీడియోలు చేయండి. వేదిక్ న్యూమరాలజీ మీద ఎందుకు చేయొద్దు అని అంటే ఇప్పుడు జనాలు ఏంటంటే కొంచెం కన్ఫ్యూజ్, అరే న్యూమరాలజీ అన్నారు మళ్ళీ వేదిక్ న్యూమరాలజీ అన్నారు, కన్ఫ్యూజ్ అవుతారు.
అవును, కానీ గొ గొప్పగా చెప్పాలంటే వేదిక్ న్యూమరాలజీ చాలా అద్భుతంగా ఉంది గురుగారు.
అంటే ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో కానీ దక్షిణ భారత వేదిక్ న్యూమరాలజీ ఎవరైనా చెప్పినారా ఇప్పటివరకు?
లేదు లేదు గురుగారు, మన దక్షిణ భారతదేశంలో తెలుగు వాళ్ళకు ఎవ్వరు న్యూమరాలజీ చెప్పలే, మన బాబా పాండురంగం గారే స్టార్ట్ చేశారు. కానీ ఈ నాలుగు వందల మంది స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారో చాలామంది ఇందులో చాలామంది ఈ ఈ వేదిక్ న్యూమరాలజీ మిస్ అవుతున్నారని మేము అనుకుంటున్నాము.
ఇప్పుడు నాలుగు వందల మందిలో ముప్పై మంది ఫిల్టర్ అయిపోయి వచ్చినారు.
ఇది నేర్చుకుంటే మాత్రము ఇక న్యూమరాలజీతోనే స్టక్ అయిపోతారు వాళ్ళు, ఇక ముంగటికి పోలేరు.
అంటే ఇప్పుడు న్యూమరాలజీ స్టక్ అయితే మీరు వచ్చిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ఎంబీబీఎస్ చదివిన వాళ్ళకు, ఎంఎస్ చదివిన వాళ్ళకి, ఎంఎస్ చదివిన వాళ్ళకే వెళ్తారు.
తేడా అవును మొత్తం అడ్వాన్స్ కష్టం
ఇప్పుడు నువ్వు వేదిక్ న్యూమరాలజీ నీ మొహం చూసారు, చూడంగానే ఆ కస్టమర్ ఏం చేస్తారు, నీ దగ్గరికి వస్తే కానీ న్యూమరాలజీ దగ్గరికి పోరు.
పోరు గురుగారు. అది
ఎందుకంటే వేదిక్ న్యూమరాలజీ అనేది ఒక పీజీ లెవెల్ డిగ్రీ.
చాలా పేజ్ చాలా దగ్గరికి అనుభవంలో ఉంది ఇది అంటున్నారా, దానివల్ల అందరికీ లాభం.
ఇప్పుడు హ్యాపీయా మొత్తం ఈరోజు సబ్జెక్ట్ ఎట్లుంది?
చాలా హ్యాపీ గురుగారు. దీనివల్ల నేను నా ఫ్యామిలీని నేను మంచి బాగా సెట్ చేసుకుంటున్నాను. ప్లస్ ఇంకోటి కస్టమర్స్కి కూడా నేను చెప్పడం ఎలా చెప్తున్నానంటే అది న్యూమరాలజీ అనే చెప్తున్నాను, కానీ వేదిక్ న్యూమరాలజీ అని అది నాకే తెలుసు. కస్టమర్కి నేను న్యూమరాలజీ పరంగానే చెప్తున్నాను.
Very good,
so వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు సంతోషంగా ఫీల్ అయ్యారు, కొన్ని పనులు అవుతున్నాయని నాకు ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు.
very good, very good.
So దానివల్ల నాకు చాలా హ్యాపీ. ఇంకా గురువుగారికి ఇంకా సాటిస్ఫాక్షన్, చాలా సాటిస్ఫాక్షన్ ఉన్నాను.
మొత్తం మీద సాటిస్ఫాక్షన్ subject. Okay okay.
ఇంకా చెప్పడానికైతే బాగుంది.
గ్రోత్ జరుగుతుందా నీకు? అంటే ఫైనాన్షియల్ గ్రోత్
ఇందులో ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఆ మొబైల్ నెంబర్లో థర్టీ కాంబినేషన్స్ చాలా ఫోన్ నెంబర్స్ ఇంకా అయిపోయాయేమో అనుకున్నాను నేను.
అంటే మనం ఇంత మనం ఇంతకుముందు ఫోన్ నెంబర్లు అయిపోయినాయి న్యూమరాల అనుకున్నారు.
అయిపోయినాయేమో చాలా వరకు నేను ఫీల్ వచ్చేసింది, అయిపోయింది ఇంకేం ఇంకేం లేదు అనుకున్నా. ఇవాళ కొత్త సబ్జెక్ట్ థర్టీ కాంబినేషన్ వరకు షాక్ ఇవాళ, అది చాలా బాగుంది.
థర్టీ కాంబినేషన్స్ అంటే మనం మొబైల్ నెంబర్లు ఈజీగా ఇవ్వచ్చు, వేరే వాళ్ళకి దొరకవు.
ఇంకా ఈజీగా ఇవ్వచ్చు, ఇంకా ఒక కొత్త సబ్జెక్ట్ వచ్చింది.
అంటే ఇంతకుముందు వాళ్ళందరూ యాప్స్ చూసి ఇచ్చిర్రు మన శిష్యులు కూడా.
అవును. ఇప్పుడు అవును గురుగారు. ఇప్పుడు ఆ వేదికలో ఈ పాత స్టూడెంట్స్ మన నాలుగు వందల మంది కూడా ఇది మిస్ అయిపోతున్నారు, చాలా మిస్ అయిపోయారు.
ఇప్పుడు ప- మిస్ అయిపోయినారు, ఆల్రెడీ మిస్ అయిపోయినారు. ఆ.
ఆ నేమ్ కరెక్షన్ కూడా కొత్తగా ఉన్నది ఇవాళ, చాలా అద్భుతంగా ఉంది అది, చాలా బాగుంది గురుగారు.
కొత్తగా ఉంది. ఆ. ఉమ్. అంటే ఎట్లయినా సక్సెస్ చేయొచ్చు అనేది తెలిసిపోయింది.
ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేయొచ్చు, ఇది ఎంతైనా ఎట్లనైనా సక్సెస్ చేయొచ్చు.
ఎట్లయినా సక్సెస్ చేయొచ్చు.
అది అది అనుభవం చాలా బాగుంది గురుగారు.
Very good, very good. Thank you, all the best.